అయ్యయ్యో పవిత్రమైన దేవత కని చీర తెప్పిస్తే అర్థం చేసుకోకుండా అడ్డుపడిపోయినండి మీరు కూడా నన్ను కొట్టండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమల్లిన ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో ఆవరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్డు మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్కి తీసుకెళ్ళిన అమ్మాయిని డైరెక్ట్గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్లో లో నిలువ పకోడీలో మూలపడి ఉంటాను ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్స్ లేదు నిజమా నీ మీద ఒట్టు మరి ఆ ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లల బిహేవ్ చేస్తావు ఏంట్రా సంజయ్ రెండేళ్ల క్రితం పెళ్లి ముందు ప్రేమించుకున్న రోజులే ఎవరు ఏం చెప్పినా నమ్మేదాను కాదు ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వు నమ్మట్లేదు ఏ మైదలే ఏంటి నర్సు చోక మానేసావా లేదు నైట్ డ్యూటీ మరి డే టైం ఫ్రీగా అలా వచ్చే స్పాట్ ఎక్కడ స్పాట్ ఎక్కడ అంటే ఏమండి ఒక్క నిమిషం లైన్ లో ఉండరా ఏంటి నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళదా స్కూల్ బస్ ఇంకా రాలేదండి ఈ పూటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే రోజు బస్ లేని నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తే చూసి వాళ్ళందరూ గేర పెరిగిపోయింది అనుకోరా అదేంటండి నేను డ్రాప్ చేయమని మన కార్ లో కానీ పక్కింటోడు కార్ లో కాదుగా మన కారే కావచ్చే మనకి ఎంత ఆస్తి ఇన్ని కారులు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు నువ్వు ఈ రోజు కార్లో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నాన్న తీసుకుంటే ఎలా భరించగలనా బయలుదేరు మీలాంటి భర్త నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయులుగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నాకు కారిపోతా మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు పాటు మైల్లే డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళు బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబడటం లేదు కొండ దిగితే కనబడతాయని ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి తేడానికి నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పిన పెట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపించాను కదండి ఏది ఇదారా చూపించేది కిందకి వెళ్దాం పదండి కిందకెళ్తే గ్యారంటీ పెట్టలు ఉంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనకి కిందకి వెళ్ళేది అప్పుడప్పుడు ఆకలేస్తే మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలిస్తుంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ ఉంది కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు చాటుగా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తే నేను టాటా ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినేలోగా ఫోటో తీసేయం అంటే ఆకలాస్తే గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు అయ్యగారి గారి పాస్ట్ టెన్సు ప్రజెంట్ ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్డు తియ్యమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది ఓహో అయ్యగారి అదృష్టం కాదు ఎక్కడుందో తియ్యమ్మ ఆర్తి అగ్రవాలా తీయమీ రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ ఎంకన్న దేవుడు యంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు యంకన్న దేవుడు కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే చీలక జోషివా మజాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్ని రెండే ఉన్నా రెండే కార్లు కొన్నా రెండే కార్యలున్నా రెండే అవును అమ్మగారు ఫస్టా సెకండా నువ్వు ఉండవయా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ట్ అన్నమా ఎవరండి సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక దాని అంతటి కదా వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలకేం తెలిసే చిలకే అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది పెద్ద లెవెల్కే వెళ్ళిపోయి వెళ్ళిపోయా చూసావా వీడి చెప్పిందోటి జరిగింది ఇంకోటి సారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను లేకపోతే అక్కడ కనపడతాను చూసావా దాంట్లో వేసి తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మ సోనాలి బిందిరే బిందే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష ఏంటోతున్నావు ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు రావడొచ్చి ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాద్ ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ లాగా సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరాలంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చెల్లక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనే కొంచెం జరుగు దగ్గరికి రా ఇటు ఇటు

ఆ నువ్వు తప్పు నిన్ననే తప్పుకో బాబు ఏయ్ మొగుడు పక్కన ఉడిగా సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటావా స్కిల్స్ ని మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి యాదోలకేమార్ అర్థం ఆ హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఇంటర్ నువ్వు ఉద్దేశం ఎవరో నువ్వు మీరే రండి నేనా దానికి మొగుండి అది నాకు పేడ బాగుంది చాలా బాగుందా ఏంటర్ బాగుంది ఆ జాతకం చెప్పించుకుంటాడే నా పెళ్ళానికి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి ఇప్పుడు ఏమో బాగుందంటే చెప్పు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగు బంటాడికి ఎలుగు బంటాడు ఎక్కడ అదిగో అది ఎక్కడరా నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఇదిగో నేను చూపించిన పెట్టుబడినా డబ్బులు ఈడు నీకు అమ్మాయి చూపించేవాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పెట్టు అంటున్నాడు మీరు అమ్మాయి అంటున్నారు పెట్టు అంటే మాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టేట్టుకు వచ్చాం ఏమండి మీరు పెట్టుకొచ్చారు బ్యాగ్ కట్టుకొచ్చారు నాకు అనవసరం బట్ బేసికలీ ఆమె స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లలో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లలో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలి నేను తీసేది ఓన్లీ పిట్టలనే ఇదిగో మళ్ళీ పిట్టలు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు యా ఐడెంటిటీ కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను అంతారా చూయించు వన్ చూయించు బాగా చూడండి ఆడకాకి పోతుకాకి తోకెత్తిన కాకి

మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటండే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే నిందరు పెట్టేసి ఒకరే ఎరా పిచ్చుకల్లి గబ్బలాలని చూపిస్తావే గానీ వెరైటీ పక్షులను చూపించవేరా అందుకే గని ఇక్కడ తీసుకొచ్చింది ఇది చావుకొండ అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పై వరకు ఎక్కి అక్కడి నుంచి దూకు చేస్తారు ఎన్ని తెలివి తేటలరా నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామనే అబ్బో ఆస్తి నెత్తిమే అద్దరు పెడితే పావడా కూడా కొనేవాళ్ళు లేడు అదే మరి ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అద్దరు పెడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండ ఎక్కుతామా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండెక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దీనికి చావు పేరు ఎందుకు వచ్చిందా పేరు అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకు చేస్తారు కనుక ఎలా దూకు చేస్తారా నీ కోసం చచ్చి చూపిస్తా మొహం చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను ఎక్కుతా ఎలా దూకు చేస్తారన్నాగా అదిగో సూసైడ్ పార్టీ అన్నా అలా చావట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు దూకే ముందు దేవుని అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు